వాయిస్ వినబడేటట్టు.
So how mind games, మనతో ఆడేది మైండ్ అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ ఏమిటంటే, ఒక ఊళ్ళో ఒక పెద్ద బిల్డింగు తగలబడిపోతుంది, షార్ట్ సర్క్యూట్. ఆ ఓనర్ ఆఫ్ the building కింద is rolling, fall and roll, ఏడుస్తున్నాడు. ఇంతలో కొడుకు వచ్చి, డాడీ డాడీ యాక్చువల్గా మనం ఆ బిల్డింగ్ అమ్మేశాం కదా అన్నాడు. వాడు ఇలా నుంచున్నాడు. ఎందుకు చెప్పు?
అది కాదు.
ఆన్సర్ ఇది గిద బిగ్ హ్యాండ్ టు. సో ఇంకా అవ్వలేదు, వీడు ఆగిపోయిన ఎలా నిలబడి ఫోజు పడుతున్నాడు కదా, is going అన్న. కాసేపటికి రెండో కొడుకు వచ్చి, డాడీ యాక్చువల్గా మనం అమ్మేం కానీ వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు అన్నాడు.
మళ్ళీ
మళ్ళీ రోలింగ్ రోలింగ్ స్టార్ట్స్. మాడు మళ్ళీ ఇంకో కొడుకు వచ్చి, డాడీ యాక్చువల్గా వాళ్ళు చెక్ ఇచ్చారు అన్నాడు. అరే నుంచున్నాడు. ఏ మళ్ళీ ఇంకో కొడుకు మళ్ళీ వచ్చి, డాడీ చెక్కు బౌన్స్ ఏడు అవున్స్ అని.
బౌన్స్ అయిపోయింది. బౌన్స్ అయిపోయింది.
ఇక్కడ ఏది ప్లే చేసింది చెప్పండి? బిల్డింగా? కాదు, ఎమోషన్. ఎమోషన్ దేని వల్ల వచ్చింది? బాండేజ్. అది నాది అనుకున్నప్పుడు దొల్లాడండి, మనది కాదన్నప్పుడు దొల్లే. ప్రాబ్లం విత్ నాది, అదేమో సోది, మీకు లేదు బూది. అర్థమైందా? మనం అది గ్రహించట్లే తల్లి. నాన్న మీ అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు. మన కాదుగా
ఒక్క నిమిషం.
నాన్న. Thank you very much. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ. ఒకసారి నేను కనిపించట్లేదు. కృష్ణ కృష్ణ హరే రామ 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 హరే హరే.
అందరికి వచ్చిందా? నాన్న అమ్మమ్మ ఇస్తానమ్మా.
నాకు కూడా
అయ్యో బలేవరమ్మా, మొన్న ఏకాశి మీకెవ్వ తల్లి తల్లి హరే కృష్ణమ్మా.
అయ్యో! రోజు మీ వీడియోలే చూస్తున్నామండి.
నన్ను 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 అందరికి అన్నీ వచ్చినాయా?
అరే! ఫోటో తీస్తున్నా.
ఏ అదేమో ఏకాశి, ఇదేమో రాకాశి, చూడగల నాకేసి. మనం ప్రపంచంలో కేవలం మంచి మాత్రమే అనుకోవద్దండి, మంచితో పాటు చెడు కూడా తెలుసుకోవాలి.
ఆ!
నాకేసుకో ఒకసారి.
అప్పుడు అటువైపు వెళ్లకుండా ఉంటాం. అర్థమైందా? నన్ను అందరికి వచ్చినాయా?
గొర్రె బొమ్మ కూడా ఏసారుగా.
మరి వేయద్దు కదా. ఈ దేశం రావాలి అమ్మ, అర్థమైందా?
మా మాకు కూడా మీ లాంగ్వేజే వచ్చేస్తుంది.
ఈ దేశంలో ఎందరో వీరులు పుట్టారు, అర్థమైందా? అల్లూరి సీతారామరాజు లాంటి వీరాది వీరులు పుట్టారు. నారాయణ దాస్ గారు, ఆదిభట్ల నారాయణ దాస్ గారు లాంటి మహాభక్తులు పుట్టారు. అలాగే కలియుగ భీముడు ఎవరైనా, ఉత్తరాంధ్ర వీరుడు ఎవరో
అల్లూరి సీతారామ.
కాదు.
చెప్పండి?
ఉత్తరాంధ్ర వీరుడు.
కోడి కోడి రామ్మూర్తి నాయుడు
కోడి
రామ్మూర్తి.
గారు, వీరఘట్టం వీరుడు.
ఆ!
అలాంటి గొప్ప వాళ్ళ గురించి మనకు తెలదు. ఎవడో కుక్క సాగు తెచ్చినోడు మా హీరో అనుకుంటే ఎలాగా, కుక్కల్లాగా.
నాకు అక్బర్ తెలుసు, బాబులు తెలుసు, వాళ్ళ ఫోటోలు తెలుసు.
ఆ, అందుకని అందుకని ఇది వీరుల గడ్డ, ఇది నాయకుల గడ్డ, ఇది గాయకుల గడ్డ. మనకెందుకు ఆ ఎర్రగడ్డ? అర్థం చేసుకో బిడ్డ. చెప్పండి అందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇప్పుడు జోక్ చెప్పనా? దీని టైటిల్ ఏంటో తెలుసా? ఎయిర్పోర్ట్లో మత ప్రచారం చేస్తున్న Radha Manohar Das.